హాయ్ నమస్తే, నేను మీ Ramya. Welcome back to Jesvi cooking recipes. ఈరోజు నేను కాకరకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ కాకరకాయ కర్రీ ఇలా వండితే మనకి తినాలనిపిస్తుందండి. నార్మల్గా అయితే చేదుగా ఉంటుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పోపులు వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కలిపి 1 స్పూన్ వేసుకుంటే సరిపోతాయి. ఇవి వద్దు అనుకుంటే 1 స్పూన్ జీలకర్ర వేసుకుంటే సరిపోతుందండి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఒక 4-5 వెల్లుల్లిని కొంచెం చితక్కొట్టి వేసుకోవాలి. వెల్లుల్లి లైట్గా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 4 మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా మధ్యకి కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే కర్రీ మనకి కొంచెం గ్రేవీలా వస్తుందండి. లేదంటే సగం ముక్కలు సగం పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉల్లిపాయ బాగా మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అర కేజీ కాకరకాయలని బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కాకరకాయలు పైన కొంచెం బీరకాయ గీసినట్టు లైట్గా గీసుకొని లోపల ఉన్న గింజల్ని తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే అంత బాగుంటుందండి కర్రీ. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని కాకరకాయ మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గించుకుందాం. కాకరకాయ కర్రీ ఈ విధంగా ఒకసారి వండి చూడండి, చాలా బాగుంటుంది. ఎక్కువగా చేదు లేకుండా తినాలనిపించే విధంగా ఉంటుంది. ఒక 10-15 నిమిషాలు ఇలా సిమ్లో మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకోవాలండి. కాకరకాయ మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1.5 స్పూన్ కారం వేసుకోవాలి. ఇందులో ఇంకా ఏ మసాలాలు యాడ్ చేయాల్సిన పని లేదండి. నార్మల్గా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. వేసుకొని బాగా కలుపుకొని 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం.
2 నిమిషాల తర్వాత మూత తీసి ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముందుగా నానబెట్టుకొని 2 కప్స్ వాటర్ వేసుకొని రసం వేసుకోవాలి. చింతపండు వేయడం వల్ల కొంచెం పుల్లగా, ఇందులో బెల్లం కూడా యాడ్ చేస్తామండి, అందువల్ల కొంచెం చేదుగా అనిపించదు కర్రీ. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కర్రీ కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి ఇలా మూత తీసుకొని కలుపుకోవాలి. కాకరకాయ ఉడికిన తర్వాత 3 టేబుల్ స్పూన్లు బెల్లం వేసుకోవాలండి. బెల్లం ప్లేస్లో షుగర్ కూడా వేసుకోవచ్చు. పులుపు వేసాం కదండి, కొంచెం టేస్ట్ అడ్జస్ట్ చేయడానికి బెల్లం వేస్తున్నాము. కర్రీ కూడా బెల్లం వేస్తే బాగుంటుందండి. బెల్లం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, కాకరకాయ కూడా ఉడికిపోయింది. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. అంతేనండి, కాకరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. Thank you for watching.